నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేను హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనేసి ఒక వ్లాగ్ అయితే పెట్టున్నాను కదా, దానికి కంటిన్యూస్ వ్లాగ్ అనమాట ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ మేమేం చేస్తున్నామో గవ్వలాట అయితే ఆడుతున్నామండి. దీన్ని అష్టచమ్మ అని అయితే అంటారు. చింతపిక్కలతో ఆడితే ఇంకా చాలా బాగుంటుందండి ఆట అయితే. ఇంకా సో ఇంకా గవ్వలాట, ఇంకా చింతపిక్కలు లేక గవ్వలు అనేది ఉంటే వాటితో ఆడుతున్నాం అనమాట. ఎంత ఎంజాయ్ చేసామంటే ఈ హాలిడేస్లో ఎప్పుడు ఇంత ఎంజాయ్ అయితే చేయలేదండి, అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఎందుకంటే ఇంకా ఇక్కడ మేమే నేనైతే మా మౌనిక, నేను, మా అక్క వాళ్ళ అమ్మాయి, మా పాప, మేము నలుగురం అయితే ఆడుతున్నాం అనమాట. దీనిలో మంచి ఎక్స్పర్ట్ అయిపోయామండి ఈ ఆటలో అయితే. ఇది ఈ సమ్మర్లో అయితే పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఆడతారండి. పల్లెటూరులో కానివ్వండి, సిటీస్లో ఏమో తెలియదు కానీ నాకు పల్లెటూరులో మాత్రం చక్కగా ఇలా వచ్చేసి కూర్చొని ఆడేసుకుంటూ ఉంటారనమాట. వన్ అంటే మనకి ఇంట్లో పని అదంతా అయిపోయాక. సో ఇంక మేము కూడా వెళ్ళిన దగ్గర నుంచి ఇదే గేమ్ అయితే ఎక్కువ ఆడుతూ ఉన్నాము. చాలా చాలా హ్యాపీగా ఉందండి. అప్పుడే టెన్ డేస్ ఎలా అయిపోయాయో కూడా తెలియదు అన్నట్టుగా అయిపోయిందనమాట. సో ఇంకా ఈ గేమ్ అయితే ఆడి ఆడేసిన తర్వాత ఇంకా వేడి వేడిగా ఇంట్లో పకోడీ అయితే వేసుకున్నాం అనమాట. ఏమంటే డే బై డే లాగా వర్షం పడుతూ ఉందండి. నేను వెళ్ళిన దగ్గర నుంచి వర్షం పడుతూనే ఉంది. సో అలాంటి వర్షం టైంలో కొంచెం పకోడీ అలా వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఆడి ఆడి అలసిపోయి ఉంటే వెంటనే పకోడీ అనేది ప్రిపేర్ చేశారనమాట. ఇంకా అది తింటూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకొక విషయం, ఒక్క విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఎవరు తప్పుగా అనుకోకండి ప్లీజ్. నా ఛానల్ని మొదటిగా ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ వంతు సపోర్ట్ని నాకు ఇవ్వండి. ఒక చిన్న లైక్ ఇచ్చారనుకోండి, మీరిచ్చే ఆ లైక్ ఇంకొకరికి అంటే నా వీడియో అనేది ఇంకొకరికి ప్రమోట్ చేసినట్టు అవుతుంది మీరు, ఓకేనా? ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడైతే పకోడీ అయితే రెడీ అవుతుంది అనమాట. వేడి వేడి పకోడీ చాలా టేస్టీగా వచ్చాయండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకొని ఇలా పకోడీ తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా పకోడీ అయిపోయిన తర్వాత నేనైతే ఈ ఈ సెలవుల్లో నిజంగా చెప్పాలి అంటే ఎక్కువ ఫుడ్డేనండి. ఎంత ఫుడ్ అయితే అంటే రోజుకొక రకం అనమాట. ఎట్లంటే అక్క వాళ్ళ ఇంటి దగ్గర, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అటు ఇటు ఇద్దరిది ఒకే ఊర్లో కాబట్టి అటు ఇటు తిరగడం వల్ల కొంచెం ఫుడ్ అనేది ఎక్కువైపోయింది అనమాట. మనం ఏంటో ఏ అదేంటోనండి నాకు తెలీదు, ఆడపిల్ల పుట్టింటికి వస్తే ఏందో పెద్ద గెస్ట్ ఒక సెలబ్రిటీ లాగా చూస్తున్నారనమాట, అరే అన్నట్టు. ఇంకా నన్నైతే నాకైతే ట్రీట్ అలానే ఉందండి. మా ఇంట్లో, మా అక్క వాళ్ళ ఇంట్లో కానివ్వండి, నేను వెళ్ళిన దగ్గర నుంచి నాకు అది చేయను, ఇది చేయను, అవి చేసి పెట్టను ఇలా పెడుతున్నారనమాట. ఇదేదో ఓవర్ యాక్షన్ అనుకోకండి, నిజంగానే చెప్తున్నాను. సో ఇంకా నేను వెళ్ళకముందే అమ్మ వాళ్ళు మామిడికాయ పచ్చడి అనేది పట్టేశారనమాట నాకు కూడాను. అది కలుపుతున్నారనమాట. అది చిన్న క్లిప్ అనేది తీశాను. ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళిద్దరు ఎవరో కాదు, నా మే పెద్ద మేనకోడలు అలానే మేనల్లుడు అండి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అనమాట, ముగ్గురు వాళ్ళు. సో ఈ పాప వచ్చేసి పెద్ద పాప. ఇంకా వాళ్ళిద్దరూ నేను సడన్గా బయటకు వెళ్ళి వచ్చేసరికి ఇలా వీడియోస్ చూస్తున్నారు. ఏంటా అని చూస్తే నా వీడియోస్ అండి. ఈ పిల్లలు ఏదో కార్టూన్స్ కానీ అవి ఇవి పెట్టుకుంటారు, కానీ అత్త ఛానల్ పెట్టుకొని అత్త వీడియోస్ చూస్తున్నారు చూసారా. నా పిల్ల మా పిల్లలిద్దరూ నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. బట్ నన్ను చూసి పెట్టలేదు, నేను చూడ నేను రాకముందే చూస్తున్నారనమాట. ఇంకా ఈ పెద్ద పాప అయితే చూసారా, ఏదో వస్తే కూడా దాన్ని స్కిప్ చేసి మరీ చూస్తుంది. బాగున్నాయా అని అయితే నేను అడిగాను అనమాట. బాగున్నాయి అన్నట్టు చూ నవ్వి ఒక చిన్న స్మైల్ అయితే ఇచ్చి మళ్ళీ చూస్తుంది. ఇంకా వీడైతే నేను వాడిని వీడియో తీస్తున్నానా లేదా అన్నట్టు నా వైపు ఒక లుక్ ఇస్తున్నాడు అనమాట. అలా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఈ వ్లాగ్ అంతా ఇలానే ఉంటుందండి. ఎక్కువ గేమ్స్, ఫుడ్ ఇవే పెడుతున్నాను, ఏమనుకోకండి. నేను అక్కడ ఏం ఎంజాయ్ చేశాను, నాకు ఎలా ఉంది అనేసి ఒక చిన్న, అంటే మీరు కూడా ఇలానే హాలిడేస్కి కానివ్వండి, మీ రిలేటివ్స్కి కానివ్వండి, మీ అమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళినప్పుడు ఇలానే ఎంజాయ్ చేశారా? చేస్తుంటే కనుక కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంక ఇక్కడైతే నా పెద్ద మేనల్లుడు అనమాట, అంటే మా అన్నయ్య వాళ్ళ పెద్ద అన్నయ్య వాళ్ళ బాబండి. వీడు వచ్చేసి అత్త క్యారమ్స్ ఆడదాం రా అత్త అనేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే పక్క పక్కనేనమాట, అమ్మ వాళ్ళది పెద్దమ్మ వాళ్ళది పక్క పక్కనే. సో వీడైతే అత్త క్యారమ్స్ ఆడదాం రా అత్త అనేసి పిలిచున్నాడు అనమాట. సరేలే అని చెప్పేసి వెళ్ళానండి. ఎప్పుడో నేను చిన్నప్పుడైతే ఆడున్నాను ఈ క్యారమ్స్, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాను వీడి వీడి పుణ్యమా అంటూ. నేనైతే అన్నాను, అరే నేనే గెలుస్తాను చూడరా అని అయితే అన్నాను. సరే అత్త ఆడదాం రా అని చెప్పేసి, ఇంకా పౌడర్ లేదండి, అంటే క్యారమ్స్కి సపరేట్ పౌడర్ అనేది ఒకటి ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి మేబీ. ఆ పౌడర్ లేకపోవడంతో పాండ్స్ పౌడర్ అయితే పోసేసున్నాడు. మా పెద్దమ్మ అయితే అక్కడనే కూర్చొని టీవీ చూస్తుంది. ఏంట్రా ఆ పౌడర్ అట్లా పోసావు అని చెప్పేసి ఆమె అయితే కొంచెం గట్టిగా అరిచిందనమాట. అమ్మ నీకు తెలియదులే ఊరుకో అని చెప్పేసి వాడు అన్నాడు. అలా కొంచెం ఫన్నీ వేలో చాలా బాగుందండి నిజంగా. ఈ ఎందుకు ఎన్నిసార్లు చెప్పినా కానీ నాకైతే హ్యాపీనెస్ ఇంకా అలానే అనిపిస్తుంది, చెప్తూనే ఉండాలనిపిస్తుంది. ఇక్కడ చూసి నా డ్యామ్ షూర్గా పెడుతున్నాను అనమాట, కాయిన్ పడాలి అని చెప్పేసి నేను పక్కకి జరిగి మరీ కొడుతున్నా. మళ్ళీ డ్యామ్ షూర్ పెడితే అది మిస్ అయిందండి. సో ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన గేమ్స్ ఇలాంటివన్నీ కూడా మనకి గుర్తు తెచ్చుకుంటా మన లైఫ్ని అప్పుడప్పుడు మనం కూడా పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేయాలండి. వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వీడు చూసారా ఆ పౌడర్ అయితే కొంచెం కొంచెంగా తీసేసుకొని ఫేస్కి అంతా రాసేసుకున్నాడు, ఏదో ఫేర్ అండ్ లవ్లీ రాసుకున్నట్టు.
అదే వీడియో తీస్తుంటే నవ్వుకుంటున్నాడు అనమాట. వాడికి నాకు అర్థం కాదండి, నేను వీడియో తీస్తున్నప్పుడల్లా నేను వాడిని తీస్తున్నానా లేదా అనేసి చూస్తూ ఉంటాడనమాట. ఇంకొక ఫన్నీ వీడియో కూడా ఉంది, అది మిస్ అయిందండి, చాలా మిస్ అయిపోయాయి. ఎందుకంటే నా ఫోన్ అంత సపోర్ట్ ఇవ్వడం లేదనమాట, హ్యాంగ్ అయిపోతుంది. మొన్న ఒక నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన టూ డేస్ అయితే ఫోన్ హ్యాంగ్ అయిపోయి అస్సలు ఆన్ అవ్వడం లేదు, అసలు లాక్ తీద్దామన్నా కానీ రావడం లేదు, అలా అయిపోయింది. సరేలే అని చెప్పేసి పక్కన పెట్టేసాను. అంటే దేవుడికి కూడా అనిపించింది అనమాట, ఎక్కడికి వచ్చినా ఈవిడ వీడియోస్ ఇవి కాకుండా కొంచెం రిలాక్స్ అవ్వాలి, మైండ్ రిఫ్రెష్ అవ్వాలి అన్నట్టు దేవుడు నా ఫోన్ అయితే చెడగొట్టేశారనమాట. అలా అని నేను ఫీల్ అవుతూ ఆ టూ డేస్ అలానే అనుకున్నాను. ఇంకా దాని ధ్యాసే లేదండి. చూశాను, రెండు మూడు సార్లు చూశాను, ఆన్ అవ్వడం లేదు. మళ్ళీ నేను దీన్ని ఫోన్ బాగు చేయించాలంటే మా ఊరన్నా రావాలి, లేదా గుంటూరు గుంటూరు అన్న వెళ్ళి చేయించుకోవాలి. సో ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి గమ్మున వదిలేసున్నాను అనమాట. తర్వాత తర్వాత దాని తర్వాత అదే మళ్ళీ ఆన్ అయిపోయిందండి. మా అక్క వాళ్ళ పాప ఒకసారి చూసింది, చూడరా అంటే ఆన్ అయింది. ఇంకా ఆన్ అయిన దగ్గర నుంచి మళ్ళీ వీడియోస్ తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ క్యారమ్స్ ఆడిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి రాగానే అక్క అయితే గులాబ్ జామ్ చేసి ఉంచిందనమాట. దీనిలో షుగర్ సిరప్ లేదు ఏంటి అనుకోకండి, నేనే వేసుకోలేదండి, ఎందుకంటే అది తిన్నా అంటే ఏమిటేస్తుంది అనమాట. సో అందుకని వీటి వాటికే వేసుకున్నాను అనమాట. ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. అబ్బా, నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేయండి చాలు. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా సపోర్ట్ని ఇచ్చినట్టు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి subscribe. Thanks for watching video.